జయ, చూసావుగా ఈ మనోహర్త పెట్టుకుంటే ఏం జరుగుతుందో. నువ్వు రాగారావు కాదు కదా, ఎవరు నీ జోలికి వచ్చినా నేను ఏ ఆడదని కోరుకున్నా, ఏ ఆడదైనా నాకు దక్కి తీరాల్సిందే. నేను సుఖపడకుండా ఏ ఆడదాన్ని నిలవనీయనే. మరొక్కసారి చెప్తున్నా విను, I am one way traffic.
మామయ్య మామయ్య మామయ్య, రా మామయ్య, మామయ్య, ఏ మనోహర్ నన్ను పాడు చేసినట్టున్నారు. రా మామయ్య. మనోహర్, మనోహర్.
ఎంత ధైర్యం రా నీకు!
రాఘవరావు గారు, మీరెలా వచ్చారు సార్?
నువ్వు చేసే దారుణాన్ని నేను పక్క నుంచి చూస్తానే ఉండా. ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేశావో మర్యాద దక్కదు. పో ఎక్కడి నుంచి.
నా నుండి జయను ఈ రోజు నువ్వు కాపాడగలిగావు. నీవు లేని రోజు వస్తుంది, మళ్ళీ వస్తా. జయ, వెళుతున్నా, మళ్ళీ వస్తా. ముందుంది ముసళ్ళ పండగ పండగ.
అమ్మా జయ, పదమ్మా లోపలికి.
నాగరాజు.
ఒరే అప్పలో,
అరే ఏమిట్రా తెప్పలంగా?
నేను ఇక నడవలేనురా.
ఒరే నాదే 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 ఊడి మళ్ళీ అతుకున్నట్టుందిరా. ఆ కాపలో వాళ్ళ కంట్లో పడ్డట్టయితే నా తీగ నా చేతికి ఇచ్చేవాళ్ళు రే.
ఓయ్ ఓ అవునరు, మన నాటు తాటి ముంజలాగా తీసి గుండెకాయ నాడు సొరలు అంచుకొని చలివంట్లో వేయించుకొని తినేవాళ్ళు.
రే
రా
మనం అసలు ఎందుకు వచ్చాము రే?
మనం పెద్దలు చెప్పు వినపడతలేదు.
ఎందుకు వచ్చాము?
ఎందుకు వచ్చామంటే రాజా మనకు అప్పగించిన పని మాట విన్నావా? అది మర్చిపోయావా?
ఒరేయ్ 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 విన్నట్లుగా ఉంది కానీ మర్చిపోయినట్లు అనిపించిందిరా.
ఏ ఓరి నీ తలకాయ రా, నీ తలకాయ అన్ని మరిచిపోతే ఎట్రా అన్ని పనులు అయ్యేదే తెక్కలోడా.
అరే మనకి ఏం చెప్పాడు రా?
ఏం చెప్పాడేంట్రా? మన రాజాను రాఘవయ్య గారిని జయను వాళ్ళు బంధించారా. వాళ్ళని తెలివిగా మనం తెలివి ఉపయోగించి వాళ్ళని విడిపించాలరా.
ఒరే ఒరే ముండమాపడా, ఒరే ముండమాపడా, దీనికి అంత సోదెందుకురా?
చెప్పురా,
పద ఇడిపిద్దాం.
చాలా ఒప్పుతాడట్రా. ఉపయోగించాలి తెలియ బుర్ర బుర్ర ఉందిగా మనకి, బుర్ర ఉపయోగించాలిరా బెర్రివాడా.
బుర్రా ఇదిగో ఇదిగో ఏడుండిద్ది.
మోతాళ్ళలోనా బుర్ర ఉండేది, మోతాల్లోనా తలకాయలో రాని తలకాయలో బుర్ర ఉండేది.
అయ్యే తలకాయతో ఉపయోగి, తలకాయతో ఆలోచి,
తలకాయ వినపడతలే చెప్పు సరిగ్గా, సరిగ్గా చెబితేగా వినపడేది.
మిషన్ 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 తెచ్చుకో.
లేదయ్యా డబ్బులు లేవు మితనికి. నువ్వు తెత్త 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 అంటున్నావుగా, పప్పు పప్పు చెప్తాలే చెప్పలే చెప్పలే.
అరే పోరా ముచ్చి అది. అరే సోడా బొడ్డు మొహోడా,
ఒరి మట్టి బుర్ర మొహవాడా చెప్పురా, ఏందే చెప్పు.
రే నా మొహం చూసావా? నా మొహం చూడు, ఇదిగో చంద్రబింబం రే.
చూసారా చెప్పురా. మా మొహం కూడా ఎప్పుడో సూర్యబింబలేమో.
చూడండి అమ్మా, ఈడు మొఖం అంట సూర్యమ్మ అంట.
ఓన్లీ ఏషాలు బెమ్మలు కొండలు నీ ముఖమేమో తోలబెమ్మ చంద్రబెమ్మ తోల.
కానీ ఒరేయ్, ఏదో చప్పుడు వస్తుంది, ఎవరో వస్తున్నట్టున్నారా?
గుబిలి తీస్తాం బాబు, గుబిలి తీస్తాం, గుబిలి తీస్తాం బాబా, గుబిలి తీస్తాం బాబు,
ఎవరికి పిలుద్దాం? రాని వాళ్ళు రాని. మాలిష్ చేస్తాం, తేలు మాలిష్ చేస్తాం.
ఎందుకు వచ్చారు మీరు?
అయ్యో మాలిష్ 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 మాలిష్
గుబిలి తీస్తాం బాబా, గుబిలి తీస్తాం.
దేనికి వచ్చారు?
మాలిష్ చేయడానికి వచ్చాం బాబయ్య.
మేము గుబిలి తీస్తాం బాబయ్య,
మీ చేత నిజం ఎలా చెప్పించాలి నాకు బాగా తెలుసు. ఎందుకు వచ్చారు?
మేము గుబిలి తీస్తానికే వచ్చాం బాబయ్య.
మీకు చేస్తా మాలిషు, మాలిష్ చేస్తా, చేపించుకుంటావా?
ఎవర్రా మీరు? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మధ్యలో
నోరు మూయండిరా.
ఇంకొక మాట మాట్లాడితే మిమ్మల్ని ఇక్కడే బాధ పెడతా.
అంత పని చేద్దు బాబయ్య. నేను నేను ఎన్టీ రామారావు మనిషిని. ఆయన గారు ఆయన గారు ఆయన గారు యాక్టర్గా ఉన్నప్పుడు రోజు మాలిష్ చేసేవాడినయ్యా. ఆయన తెలుగుదేశం పెట్టి కాషాయం కట్టాక తీయడం మానేశాడు.
నోరు మీరా సవట.
నేను కూడా అగ్ని నాచరాని మనిషినండి. ఆయనకే గుబిలి తీసామండి. ఆయన ముసలుడైనాక తీయమనడం మానేశారు.
నేను వాణిశ్రీకి శ్రీదేవికి చేశాను.
నేను శోభనబాబుకి, కృష్ణరాజుకి, గిరిబాబుకి, జయబాబుకి చేశాను అయ్యా. నేను కూడా.
ఏం చేశారు?
నేను జయప్రదకి, శిల్క్షమతకి. ఈ మధ్యలో ఉందే సాయి పల్లవి, సాయి పల్లవి నీకు తెలుసా తెలీదా?
నీ తలకాయరా.
దానికి కూడా చేశా మాలిసు.
అయ్యా మేము తీసాం చాలా మందికి. ఏంది కాజాలు, అనుష్క, బుజ్జి,
రే 12 గంటలప్పుడు ఫోన్ చేస్తే బిజీ వచ్చింది.
మీ మాటలు ఎట్లా నమ్మమంటారు?
మా ఇదిగో మాది ఒక పెట్టు ఉంది, గుబిలిపేట. మా గుబిలిపేట మీద ఒట్టు. మీకు కూడా తీయమంటావా?
ఏం మాట్లాడుతున్నారా?
మీరెంత పని వాళ్ళు
ఎంత పని వల్ల మీరు?
కూర్చోండి, తెస్తాం
ఏంటారు మీరు తీసేది?
మీకు కూడా శాంతం తెస్తామండి.
రండి.
గుబిలి తెస్తాం, కూర్చోండి.
చెవులు పూడిపోయినాయి వీడియో. ఒలే ఈడు చెవులు పూడిపోయినాయి రోయ్.
ఒరే రాళ్ళు ఉండి
గుబిలు తీస్తారా, మా ప్రాణాలు తీస్తారా?
ఏలి అన్న.
రాళ్ళు తీసి
మేము పొట్టు పట్టాక మాట్లాడడానికి వీల్లేదు.
కాలు కదపడానికి కూడా ఇల్లేదు.
అసలు మా గుబిలు తీస్తానికి వచ్చారా, మా ప్రాణాలు తీస్తానికి వచ్చారా చెప్పండి రే.
మేము శాంతం మీకు బిల్లు తీయడానికి వచ్చాము. మేము
గుబిలి తీయడానికి వచ్చా మామయ్య.
మీ చేత ఎలా నిజం చెప్పించాలో నాకు బాగా తెలుసు.
కూర్చోండి రా, మీరు కూర్చొని ఉంటే వాడు వస్తాడు, అప్పుడు లేచి ఎడోళ్ళు పోవచ్చు. కూర్చో.
వేసేసాడు బాగా.
నాకు కూడా టెస్ట్ తీసుకుంటున్నారు.
తల్లి పిల్లని
తల్లి పిల్లని.
పిల్లా రంగా, ఎవర్రా వీళ్ళు?
ఇల్లు ఎన్టీఆర్ మనుషులంట బాస్.
నోరు మూయండ్రా. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడ మీరు ఈ విధంగా చెప్పిన మాటలకి పిచ్చి కుక్కల్ని కాల్చేట్టు కాల్చి పడేస్తాను రా. చెప్పండి, ఎవరు మీరు?
మేము గుబిలు తీయడానికి వచ్చాం బాబా.
బిల్లా రంగా, క్రూర మృగాలు సైతం బహిరంగంగా తిరగడానికి భయపడే రహస్య స్థావరం మనది.
బాస్
అలాంటి ఈ విధవల్ని లోపలికి రానిచ్చినందుకు మిమ్మల్ని చంపేసిన పాపం లేదురా. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను. కాసేపట్లో bebbuli సతీష్ ప్రయాణానికి ఏర్పాట్లు చేశాను. మీరు వెళ్ళి గుర్రాలకు మందు పట్టించి మాలిష్ చేయండి రా.
అలాగే బాబా.
బాబయ్య,
అయ్య బాబు, ఏం చేస్తారు?
బాబయ్య, మీరు గుర్రాలకి రొమ్ము పట్టిస్తారా?
అవును,
మా ఊర్లో గవర్నమెంట్ ద్వారా మనుషులుగా సాగుతలేదండి. మీరు అట్లాంటిది గాడిదలకి గుర్రాలకి పట్టిస్తున్నారా? ఇంతకు మీరు ఏం చేస్తారండి?
దొంగతనాలు, దోపిడీలు.
అంతేనా? అయ్యి బాబాయ్, దొంగతనం దోపిడీలాంటి.
నిజం చెప్పండి, మా రహస్య స్థావరాలు తెలుసుకోవడానికి వచ్చిన పోలీసులు కదా మీరు?
లేదు బాబయ్య, గుబిలి తీయడానికి వచ్చాం.
మీకు కూడా తీయమంటారు గోబిలే?
చెప్పకపోతే నెత్తురు కక్కుకు చేస్తారు.
అయ్యా, అడవిలో దారి తప్పి 4 రోజుల నుంచి దారి తప్పి అడవిలో తిరుగుతున్నాం. అడవిలో దారి తప్పి తిరుగుతున్నాం, గడ్డి తినలా.
మీ మాటలు నమ్మమంటారా?
సచ్చినట్టు అబద్ధం చెప్పమండి. 4 రోజులు అయింది గడ్డి తిని. గడ్డి తిని 4 రోజులు అయిందండి.
సార్ సార్, మాకు వంట కూడా వచ్చు.
మీ మాటలు చూస్తే నమ్మబుద్ధి అవుతుంది.
కట్ కట్ క్యాంటీన్లో పనిచేసేవాడిని మేము.
నేను రెడ్ బెడ్లో పనిచేసా, సుందరం మోడల్లో పనిచేసా.
మటన్ తండూరి నండూరి ఎండూరి అన్నీ తిన్నామండి, అన్నీ వండుతామండి.
Fry, roast, east, extra, ghost మొత్తం అరక్షణలో చేసి అవతల పారేస్తాం.
మీకు నమ్మకం లేకపోతే మీ గది ఒక రోజు వంటగది అప్పగిస్తుండండి, మేము వండి పెడతాం.
మీ మాటలు నమ్మబుద్ధి అవుతున్నాయి. లోనకి వెళ్ళి వంట తయారు చేయండి. అలా బయటికి వెళ్ళొస్తాను.
సరే సార్.